హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు దోశ వేస్తున్నా ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా. దోశ వేసాను. దీంట్లో ఏం చేస్తానంటే వేసిన తర్వాత ఊరికే మిరియాల పొడి, దీంట్లో కొంచెం మిరియాల పొడి, తర్వాత కొంచెం సాల్ట్, మిరియాల పొడి సాల్ట్ ఇట్లా వేసుకొని తినేస్తాం అనమాట. చాలా బాగుంటుంది. మీకోసం ఒక దోశ వేసి చూపిస్తాను చూడండి ఎట్లా వేస్తాను. ఇట్లో కాదా కరెక్టా కాదా చెప్పండి, ఓకేనా? చూడండి, ఇది దోశ పిండి కదా, మాకు ఇక్కడ ప్యాకెట్లు దొరుకుతాయి దోశ పిండి కదా. ఈ దోశ పిండిని ఇట్లా తీసుకుంటానా, ఇట్లా తీసుకుని ఒక గంట మాత్రం వేస్తాను అనమాట, కొంచెం పతలాగా వేసి చూడండి బాగా వచ్చిందో లేదో చెప్పండి. ఇట్లా పతలాగా వేసేస్తా. వేసిన తర్వాత దీనిపైన ఒక కోడిగుడ్డు అనమాట. ఈ కోడిగుడ్డు తీసుకొని కోడిగుడ్డు కొట్టి దీంట్లో వేసేయాలి అంతే. ఇంకేముంది, అయిపోయి. ఈ కోడిగుడ్డును మొత్తం ఇట్లా ఇట్లా దోశ పైన ఇట్లా అనుకుంటే చాలా బాగా వస్తుంది, ఓకేనా? చూడండి ఇట్లా వేసినాం కదా. ఇట్లా వేసిన తర్వాత ఈ మూత పెట్టేస్తాను అనమాట దీనికి ఇట్లా. అట్లా మూత పెట్టేసిన తర్వాత మీకు తెలిసి ఉంటుంది కదా, ఇట్లా మూత పెట్టేసిన తర్వాత ఈ మూత ఎందుకు పెడతానంటే ఈ కోడిగుడ్డు కొట్టి దాంట్లో వేస్తాం కదా, ఈ మూత వేసినప్పుడు కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది, సాఫ్ట్గా కొంచెం ఉబ్బినట్టుగా కొంచెం మందంగా తయారవుతుంది. అప్పుడు టేస్ట్ తినడానికి కూడా స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మామూలుగా వేసేదానికి ఫస్ట్ మామూలుగా ఒక దోశ వేయండి, అది ఎట్లా వచ్చిందో చూడండి. తర్వాత ఈ విధంగా మూత పెట్టి ఒకటి పెట్టండి, దానికి దీనికి డిఫరెంట్ చెప్పండి, ఓకేనా? మీరు చాలామంది వేస్తారంటారు కానీ నేనైతే ఈ విధంగానే వేస్తాను. మీ అందరికి ఎట్లా ఉందో నాకు కామెంట్ చేసి తెలపాలా. ఇట్లా వేసిన తర్వాత తీసేయాలి అంతే. ఇప్పుడు మూత పెట్టినాం కదా, తీసేసిన చూడండి. ఈ మూత పక్కన పెట్టినాం కదా, ఈ మూత పక్కన పెట్టినాం కాబట్టి ఇప్పుడు ఈ దోశ చూడండి, నూనె వేయను అనమాట, అసలు ఒక్క చుక్క కూడా నూనె వేయను. ఇది నాన్ స్టిక్ కాబట్టి ఏం ఖర్చుకోదు, మీరు కూడా నాన్ స్టిక్లో వేసుకోండి, ఓకేనా? ఈ విధంగా వేసిన తర్వాత చూడండి అట్లా ఈ విధంగా తిప్పి వేస్తా. ఎట్లొచ్చింది చెప్పండి ఒకసారి. ఈ బయట ఎట్లొచ్చింది, మాడిపోకూడదు. చిన్న మంట పైన మీడియం మంట పైన చేయాలన్నమాట, మాడిపోతే గిన బాగుండదు. ఇట్లా వేసిన తర్వాత దీని ఒక 10 సెకండ్లో 20 సెకండ్లో ఉంటే చాలు. అప్పుడు కింద బాగా కోడిగుడ్డు వేసినాం కదా, అది కూడా మాడకోకుండా బాగుంటుంది. ఇట్లా వేసిన తర్వాత ఇట్లా తిప్పేసేయాలి. ఇట్లా తిప్పి మనం ఈ మిరియాల పొడి ఉంది కదా, ఈ మిరియాల పొడి ఈ విధంగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్ అనమాట. కొంచెం సాల్ట్ దండిగా వేసుకోకుండా, సాల్ట్ మీకు ఒకవేళ నచ్చకుంటే వేసుకోవద్దు, అంతే. రెడీ అయిపోయింది దోశ. చూడండి ఎంత బాగుందో, ఈ దోశ రెడీ అయిపోయింది. దీన్ని మర్చిపోతాం. ఇంకా మీరు కొంచెం బాగా కాలాలా, ఇంకా బాగుండాలంటే అట్లా వేసుకోండి. ఓకేనండి, చూసినారు కదా ఈ దోశ ఏ విధంగా ఉందో, ఏ విధంగా వచ్చిందో చూసినారు కదా. ఇది చూడండి, ఇది దించేసాను అనమాట పక్కకు. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది వేడి వేడిగా. సరేనా, మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి. ఓకేనా, bye bye, love you all.